టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారిన అన్స్టాపబుల్ షో సీజన్ 4 ప్రోమో రామ్ చరణ్ మరియు ఉపాసన కామినేని ఎంట్రీతో అభిమానుల్ని ఉర్రూ తొలగించింది. ఈ షో బాలకృష్ణ హోస్ట్గా చేస్తున్న సీజన్ 4 ప్రేక్షకుల్ని కొత్తగా ఆకట్టుకుంటుంది. ప్రత్యేకంగా ఈ ఎపిసోడ్తో రామ్ చరణ్ ఉపాసన జంట కలిసి అన్స్టాపబుల్ షోలో పాల్గొనడం టాలీవుడ్లో హైలైట్గా మారింది. ఇక అన్స్టాపబుల్ షో సీజన్ 4 ప్రోమోలో రామ్ చరణ్ మరియు ఉపాసన చేసిన ఎంట్రీ అభిమానుల్ని అంచనాలన్నింటికీ దూరంగా తీసుకెళ్లింది. ప్రోమోలో బాలకృష్ణ, చరణ్, ఉపాసన జంటతో సరదాగా మాట్లాడటం, వారికి సంబంధించిన అనేక ఆసక్తికరమైన విషయాలను బయటపెట్టడం చూడబోతున్నాం. ఇక ప్రేక్షకులకు చాలా ఆసక్తికరంగా కనిపించింది. చరణ్ మరియు ఉపాసన హార్ట్ఫుల్ కామెంట్స్, తమ వ్యక్తిగత జీవితం, వారి ఒకరికొకరు మధ్య ఉన్న సంబంధం, అలా బంధంపై చేసిన వ్యాఖ్యలు షోకి మరింత హైలైట్ అయ్యాయి. ఇక ప్రోమోలో బాలకృష్ణ చరణ్ మరియు ఉపాసనతో ఉన్న బంధాన్ని ప్రశ్నించారు. మీరిద్దరూ ఇండస్ట్రీలో అత్యంత స్టైలిష్ జంటగా గుర్తింపు పొందారు. చరణ్ ఉపాసనతో మీ రాకెట్ లైఫ్ గురించి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా అని బాలయ్యబాబు అడిగారు. చరణ్ తన భార్యను గురించి మాట్లాడుతూ ఉపాసన నా జీవితంలో అత్యంత ముఖ్యమైన వ్యక్తి అని చెప్పుకొచ్చారు. దీంతోపాటు ఉపాసన కూడా తన సంబంధం, కుటుంబం మరియు తల్లిదండ్రులుగా మారిన కొత్త అనుభవాలను పంచుకున్నారు. ఇక ఈ ప్రోమోలో చూపించిన ఉత్కంఠభరిత ఘట్టాలు, ప్రశ్నలు, సరదా చర్చలు అభిమానుల్లో మరింత ఆసక్తిని రేకెత్తించాయి. రామ్ చరణ్ ఉపాసన వారి మధ్య ఉండే స్నేహం, ప్రేమ మరియు బంధం గురించి ప్రగాఢమైన మాటలు అన్నారు. ఇక అన్స్టాపబుల్ సీజన్ 4 ప్రోమో రామ్ చరణ్ మరియు ఉపాసన జంటతో మరింత ఆసక్తికరంగా మారింది. ఈ ఎపిసోడ్ను చూసేందుకు ప్రేక్షకులు ఎంతో ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు. మరియు ఈ ప్రోమోని ప్రస్తుతంలో హాట్ టాపిక్గా మారింది.